ప్రత్యేకంగా మామూలుగా అందరూ ఫాస్టింగ్, పోస్ట్ లంచ్ బ్లడ్ షుగర్లు చేస్తారు. ఇది మన ప్రత్యేకత ఏంటంటే Chiranjeevi blood bank, eye blood బ్యాంక్లో ఫస్ట్ టైం మనం మన బాడీలో ఇన్సులిన్ తయారవుతుంది అనే విషయం తెలుగు ప్రజలకి, భారత ప్రజలకి తెలియట్లేదు. అందుకోసం ఇది ముఖ్యంగా ఈ క్యాంపు కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన శరీరంలోనే ఇన్సులిన్ తయారవుతుందని తెలియదు. ఇన్సులిన్ అన్నప్పుడల్లా ఇంజెక్షన్ అనుకుంటారు అందరూ. అది ఇంజెక్షను, బయట నుంచి వచ్చేది ఇంజెక్షన్ ఇన్సులిన్. కానీ మన బాడీలోనే తయారయ్యేది ప్యాంక్రాస్ అని ఉంటుంది. మనం ఎందుకు తింటున్నాం అంటే పొద్దుటే లేచి టిఫిన్ చేసినా ఫుడ్ తిన్నా దేనికోసం అంటే మన బాడీ కండరాల్లోకి షుగర్ వెళ్ళాలి. ఈ కండరాల్లోకి షుగర్ వెళ్తే మనం పొలం పనికి వెళ్ళి మనం సాయంత్రం వచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకుంటాం. దానికోసమని మనం డిజైన్ అయింది బాడీ. అయితే ఏమైందంటే మనం తిన్నాక పొలంకి వెళ్ళట్లే, అగ్రికల్చర్ పని చేయట్లే, తిని మళ్ళీ కూర్చుంటున్నాం. దానివల్ల ఏమైందంటే మన బాడీలో షుగరు కండరాల్లోకి వెళ్ళట్లేదు, అది పొట్టలో దగ్గర ఉండిపోతూ ఉంది. ఆ ఉండిపోవడం వల్ల ఏమవుద్దంటే ఈ పొట్ట దగ్గర ఉన్న షుగర్ని మన బాడీ ఏం చేస్తుందంటే, ఈయన బాడీలో షుగర్ ఇచ్చాము, తిన్నాడు, తిన్న తర్వాత బాడీలోకి షుగర్ వచ్చింది, వెళ్ళి పొలంలో పని చేస్తాడని మన బాడీ డిజైన్ అయింది. మనమేమో తినేసి ఆఫీస్లో కూర్చున్నాం అనుకోండి, ఈ షుగర్ అంతా ఏం చేయాలి అని అందుకోసమని దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేస్తారు. మనం 30 నుంచి 50 సంవత్సరాల దాకా మనం ఎందుకు తిరుగుతున్నాం అంటే డబ్బులు సంపాదిస్తాం. చాలా క్యాష్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ లిక్విడ్ క్యాష్ ఏమొస్తే పోస్టల్ డిపాజిట్ కొంటాం, ఇంకా ఎక్కువ డబ్బులు మిగిలితే బంగారం కొంటాం, ఇంకా ఎక్కువ డబ్బులు మిగిలితే ల్యాండ్ కొంటాం. అలాగే మనకు కనీసం 1800 క్యాలరీల నుంచి 2000 క్యాలరీలు సరిపోతాయి. అంటే ఒక్క పూట తింటే రోజంతా సరిపోయేంత తిండి తింటున్నాం. అయితే మనం 10 సార్లు తింటున్నాం ఇప్పుడు. 10 అంటే ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మనం ఒక్కసారే తినేవాళ్ళం. మన తాతలు 1947లో కేవలం ఒక్కసారి 1 మీల్ ఏ డే, ఒక్కరోజే ఒక పూటే తినేవారు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళకముందు ఒకసారి తినడం, స్కూల్లో ఒకసారి తినడం, ఆఫీస్లో ఒకసారి తినడం, ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు ఒకసారి తినడం, దారిలో మళ్ళీ తినడం, మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ తినడం, మళ్ళీ రాత్రి అందరూ కలిసి కూర్చొని ఒకసారి తినడం, మళ్ళీ రాత్రి అందరూ బయటికి వెళ్ళి ఒకసారి తిని మళ్ళీ రావడం. దీనివల్ల 8 డైట్లు అయినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మన భారతీయులు తెలియకుండా 6 నుంచి 8 సార్లు తింటున్నాం. అందువల్ల బాడీకి ఏమవుద్దంటే ఈయన తిన్నాక పొలంకి వెళ్తాడనుకుంటారు. ప్రత్యేకించి ఉదయం 4 నుంచి మధ్యాహ్నం 10, 11లోకి తినేవారు పాతకాలంలో. అంటే ఉదయం 4 గంటలకి తినేసి పొలంకి వెళ్తే ఒకవేళ లేట్ అయినా అటు ఇటు అయినా 9, 10 కల్లా తినేవారు వాళ్ళు. మరి మధ్యాహ్నం ఉండేది కాదు, సాయంత్రం ఉండేది కాదు వాళ్ళకి. రాత్రి ఇంటికి వచ్చేవాడికల్లా కరెంట్ లేదు, 7, 7:30కి ఏది దొరికితే అదేదో తినేసి పండో ఏదైనా పడుకునేవారు. అది మార్నింగ్ కార్బోహైడ్రేట్ లోడ్ అంటారు దాన్ని. దాన్ని ఏమైందంటే ఇప్పుడు పొద్దుటి 9 నుంచి సాయంత్రం 4 దాకా తినటం లేదు చాలామంది, ఫాస్టింగ్ చేస్తున్నారు.
సాయంత్రం 4 నుంచి రాత్రి 10లోగా ఫుల్ తినేస్తున్నారు. దీన్ని ఈవినింగ్ కార్బోహైడ్రేట్ లోడ్ అంటారు. అంటే ఆపోజిట్ అయింది. మనం మార్నింగ్ తినాల్సింది పోయి మార్నింగ్ అంతా మానేసి 4 నుంచి 10 దాకా తినడం మొదలెట్టారు. అన్ఫార్చునేట్గా ఏమైందంటే అమెరికాలో పగలైంది, భారతదేశంకి రాత్రి అయింది. వాళ్ళు రాత్రి పని చేస్తేనే మనకు డబ్బులు ఇస్తారు. అందుకని మనం వాళ్ళ మాట వినుకుంటూ మన బాడీ పోయినా పర్వాలే, ప్రాణం పోయినా పర్వాలే అని రాత్రి మేల్కొంటున్నాం. ఒకళ్ళు రాత్రి మేల్కోవడం వల్ల ఏమైందంటే వాళ్ళకి సేవ చేయడానికి ఇంకోళ్ళు, వాళ్ళకి సేవ చేయడానికి ఇంకోళ్ళు, అట్లా అందరికీ నైట్ మేల్కోవడం అనేది కామన్ అయిపోయింది. రాత్రి 9 అంటే ఒకప్పుడు 1947లో చాలా లేట్ అన్నట్టు ఉండేది. ఇప్పుడు రాత్రి 10, 11 కామన్ అయిపోయింది. ఎందుకు ఇంత తేడా వచ్చిందంటే సూర్యుడు అస్తమించినాక 2 గంటల తర్వాత మనకు మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అవుద్ది. సమస్త జీవకోట్లు 3 కోట్ల జీవాలు ఉన్న భూమి మీద ఏవికి వేటికి నిద్ర ప్రాబ్లం లేదు. ఒక్క మనుషులకే నిద్ర ప్రాబ్లం ఉంది. సాయంత్రం 7 నుంచి 9లోగా మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అయ్యాక 9 నుంచి 10ని గోల్డెన్ అవర్ అంటారు. 9 నుంచి 10 లోపల పడుకుంటేనే మనకి శరీరంలో ప్యాంక్రియాటిక్ బీటా సెల్స్ అనేటివి తయారయ్యి ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి షుగర్ రాకుండా ఉంటుంది. మీరు 10:30 నుంచి 11:30 తర్వాత పడుకుంటే మాత్రం మీకు షుగర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రత్యేకించి మిస్టేక్ ఎక్కువ చేస్తున్నారు అందరూ. 10:30 తర్వాత 11:30 తర్వాత పడుకుంటున్నారు. పడుకున్నదంతా అట్లా 3 రోజులు కానీ పడుకుంటే ఆ నెలంతా వేస్ట్ అయినట్టే. అట్లా 3 నెలలు కానీ మీరు లేటుగా పడుకుంటే ఆ సంవత్సరం వేస్ట్ అయినట్టే. దానివల్ల 5 సంవత్సరాల్లో 100 సంవత్సరాల దాకా షుగర్ రాకుండా ఉన్న వాళ్ళకి 33 ఏళ్ళకి, 42 ఏళ్ళకి, 50 ఏళ్ళకి షుగర్ వస్తూ ఉంది. ముఖ్యమైన పాయింట్ అందుకోసం మన శరీరంలో ఆటోమేటిక్గా మనకి నిద్ర వచ్చేటట్టు, మనం నిద్ర పడుకునేటట్టు, నిద్ర లేచేటట్టు ఒక సిస్టమ్ పెట్టారు. ఇది దీన్ని ఎందువల్ల అంటే ఇది భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంటుంది కాబట్టి మనం డబ్బు ఉన్నా లేకున్నా మనం అందరికీ ఒక నియంత్రణ, డిసిప్లిన్ తప్పదు. ప్రతి యానిమల్ కూడా సింహం దగ్గర నుంచి కూడా జింక దొరికినా పక్కనే కుందేలు దొరికినా రాత్రి తిందది. మనం ఒక్కలమే రాత్రిపూట తినేది. ఎంత ఆకలి ఉన్నా సింహం ఆ రాత్రి అంతా మేల్కొని తెల్లారే మళ్ళీ వేటకెళ్తుంది. మనం అలా కాదు, రాత్రి దొరికితే రాత్రి తింటాం, మధ్యరాత్రి దొరికితే మధ్యరాత్రి తింటాం, పగలు దొరికితే పగలు తినేస్తాం. ఆ డిసిప్లిన్ లేకపోవడం వల్ల మనకి మెలటోనిన్ రిలీజ్ అవ్వట్లే. పడుకోవడం లేవడం అనేది ఒక సిస్టమ్. ప్రతిరోజు నిద్రలో మనం డీప్ స్లీప్లోకి వెళ్ళినప్పుడు ఈ బాడీ మనకు టచ్ ఉండదు. డీప్ కోమాలోకి వెళ్ళినప్పుడు మనం మన పేరు మర్చిపోతాం, మనం ఏ ఊరు మర్చిపోతాం, మనం చుట్టాలు మర్చిపోతాం. మనం ఒక్కలమే సెపరేట్గా ఒక స్టేజ్లోకి వెళ్ళి డీప్ స్లీప్లోకి వెళ్ళి బయటకు వస్తాం. ఆ స్లీప్ అనే దానివల్ల మన హార్ట్ రిలాక్స్ అవుద్ది, బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది, మన లోపల టాక్సిన్స్ అన్నీ, విషం తయారైనవన్నీ కిడ్నీ ద్వారా బయటకు వస్తాయి.
ప్రతి గంట మనం మేల్కొన్నప్పుడల్లా బాడీలో ఎనర్జీ తయారైన వల్ల విషం కూడా తయారవుద్ది. దీనిని రీసర్క్యులేట్ చేయడానికి మెలటోనిన్ హార్మోన్ రిలీజ్ అయ్యి మనం నిద్రలోకి వెళ్తాం. సాయంత్రం 6 తర్వాత టీలు తాగితే నిద్ర రాదు. 4 గంటల తర్వాత టీ తాగకూడదు, కాఫీ తాగకూడదు. 6 గంటలు టైం ఇవ్వాలి బ్రెయిన్కి. సాయంత్రం 7 నుంచి మనకు నిద్ర వస్తుంది, జాగ్రత్తగా ఉండాలనే జాగ్రత్త ఉండాలి. 9 కల్లా లైట్లు ఆఫ్ చేయకపోతే 10:30 తర్వాత కానీ లైట్ పడితే మన సూపర్ కయాస్మెట్ న్యూక్లియస్ అని ఉంటుంది బ్రెయిన్ లోపల, అది యాక్టివేట్ అయిందంటే నిద్ర రాదు. ఎప్పుడైతే మెలటోనిన్ రిలీజ్ అవుద్దో అప్పుడు మాత్రమే మనకి షుగర్ రాకుండా కాపాడే శక్తులన్నీ వస్తాయి. ఎప్పుడైతే మనం మెలటోనిన్ లేకుండా చేసుకుంటామో శివగణాల్లాగా మనకు ఆపోజిట్గా షుగర్ పెంచేటి గ్లూకోగాను, గ్రోత్ హార్మోను, కార్టిజాలు, క్యాటకాలమైన్స్ ఇవన్నీ పెరిగి ఇవన్నీ ఉత్పత్తి చేసి షుగర్ లివర్లోకి వెళ్ళి ఫ్యాటీ లివర్ తయారు చేసి షుగర్ కంట్రోల్ చేయకుండా తయారు చేసి 36 ఏళ్ళకి, 40 ఏళ్ళకి, 45 ఏళ్ళకి షుగర్ వస్తూ ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇండియాకి. అందుకనే రాత్రి అనేది 7 గంటల నుంచి మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి, 9:30 కల్లా పడుకుందాం అని. రెండోది మెయిన్ ఇంపార్టెంట్, ఎవరు 12,000 అడుగులు నడవట్లే. 1947లో భారతీయులు 27,000 అడుగులు నడిచేవారు. ఇప్పుడు 500 అడుగులు నడుస్తున్నారు. ఏమనంటే ఆఫీస్లో నడుస్తున్నాం కదా, అక్కడ పనిలో నడుస్తున్నాం కదా అంటే అవి జీరో యాక్టివిటీ. ఇల్లంతా కడుగుతున్నాను నేను, ఇల్లు తుడుస్తున్నాను అంటే అవన్నీ కూడా కలిపితే జీరో యాక్టివిటీ అంటారు. హోమ్ యాక్టివిటీ, ఆఫీస్ యాక్టివిటీని జీరో యాక్టివిటీ అంటారు. మళ్ళీ బయటకు వచ్చి ప్రత్యేకంగా 10,000 అడుగులు ఖచ్చితంగా నడవాలి.